బ్రహ్మంగారి కాలజ్ఞానంలో నేను చెప్పిన విషయాలు వస్తే తెలుసుకుందామని.
కాలజ్ఞానంలో అంటే వేప చెట్టుకు అమృతం కారేనాడు. అంటే మనకు వేప చెట్టుకు దానికి ఎన్నోసార్లు అమృతం కారుతుంది. ఆ పంది కడుపున ఏనుగు పుట్టేనన్నాడు, అది కూడా జరిగిపోయింది.
జరిగింది.
ఎద్దులు గుర్రాలు లేకుండా బండ్లు నడిచేనాడు, లేకుండా బండ్లు నడిచాను.
ఎద్దులు గుర్రాలు లేకుండా
మనం చూస్తున్నాం సార్, కార్లు, బస్సులు, లారీలు ఇవన్నీ ఎద్దులు గుర్రాలు లేకుండా నడుస్తున్నవి.
మాయశక్తితో మాట్లాడతాం.
మాయశక్తి మాట్లాడేను అన్నాడు. అంటే మనకు మనం చూసే ఇప్పుడు మొబైల్స్ కానీ టీవీల్లో కానీ దాంట్లో మాయశక్తి మనుషులు లేకుండానే మాటలు వినపడుతున్నవి.
అవునండి.
ఈ విధంగా స్వామివారు చెప్పినట్టు అనేకం జరిగింది. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టి విపరీతం చచ్చేరుమా, కొరంకని జబ్బు కోటి మందికి తగిలి కోడిలా తూలి చచ్చేరుమా అన్నాడు. మన దేశానికి ఈశాన్యం వలన చైనా ఉంది. చైనాలో ఇది
కరోనా వచ్చి ఓ అది
అది కాలజ్ఞానం చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ విధంగా స్వామివారు చెప్పినట్టే దాదాపు కోటి మంది చచ్చిపోయినాడు.
అవునండి.
రెండు వేల పదమూడులో కాశీలో గంగలు పెరిగిన ఆరు వేల జనులు బురదలో చిక్కి చచ్చేరాయన్నాడు కాలజ్ఞానులు. రెండు వేల పదమూడులో మీరు చూసుకోవచ్చండి, ఆరు వేల మంది కరెక్ట్ ఆరు వేల మంది చనిపోవడం జరిగింది.
అయితే ఇంకా విశేషాలు ఇంకేం చేయాలంటే ఇంకేమి ఈ గ్రంథంలో ఏమేమి చూసారు అంటే అయిపోయిన విషయాలు కాకుండా ఇప్పుడు ఇంకా జరగబోయే విషయాలు ఏమైనా చెప్పగలరా?
ప్రస్తుతం
బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే అందరికీ తెలుసండి. ఇది మీరు ప్రత్యేకంగా దాని మీద పరిశోధించి ఒక గ్రంథం రాశారండి. అంటే జరిగిన విశేషాలు, జరగబోయే విశేషాలు, ఇప్పుడు జరుగుతున్న విశేషాలు అన్నీ కూడా రాశారు. చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు ఈ బుక్లో, నేను ఈ చూపించిన బుక్లో అన్నీ కూడా చదువుతుంటే అన్నీ నాకు కనపడుతున్నాయండి. ఒక్కసారి మీ ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను నేను. అలాగా
స్వామివారి కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, ఆరు సంవత్సరంలో ఏకరీతిగా అంబ ఒక అవని పాలించేను అన్నాడు. ఇందిరాగాంధీ గారు మూడు సార్లు మన దేశానికి ప్రధానమంత్రి చేశారు. మొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై ఆరులో, సెకండ్ టైం పంతొమ్మిది వందల అరవై ఏడులో, మూడవసారి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి డెబ్బై ఆరు వరకు.
ఓకే.
యాక్చువల్గా మూడోసారి ఏంటంటే ఎవ్రీ ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకు ఎలక్షన్ అసెంబ్లీ మన పార్లమెంట్ రద్దు కావడము, మళ్ళీ ఎలక్షన్ కావడం జరుగుతుంది. కాకపోతే యాక్ట్ ఆఫ్ పీపుల్స్ కింద ఇందిరాగాంధీ ఏం చేశారంటే రెండు సంవత్సరాలు దాన్ని ఎక్స్టెండ్ పెంచారనమాట. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అసెం పార్లమెంట్ రద్దు చేశారనమాట. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి నుండి డెబ్బై ఏడు వరకు ఆరు సంవత్సరాలు ఏకరీతిగా ఎలక్షన్ జరగకుండా పాలించడం జరిగింది. అదే స్వామివారి కాలజ్ఞానంలో అంబ ఒకటి ఆరు సంవత్సరంలో ఏకరీతిగా, అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది, ఎలక్షన్ జరగకుండా మా దాని కింద చేయడం జరిగింది.
రాశారన్నమాట. ఇంకా వర్షాల గురించి చెప్ చెప్తారండి. రక్త వర్షం,
లోకమందలి జనములంతా నీరు నిప్పున మునిగిపోతారు. నీరు నిప్పు, జలప్రళయం, జలప్రళయం తుఫాన్లు వస్తాయి.
జలప్రళయం
ఊళ్ళకు ఊళ్ళు, గ్రామాల గ్రామాలు ఒకటే గంటల ఒక సంవత్సరం పడాల్సిన వర్షము రెండు గంటలు పడిపోతుంది. ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోతాయి, టైం లేదు, ఇంకా ఏ క్షణమైనా స్టార్ట్ అయిపోతాయి అనమాట. కాబట్టి ముప్పై నాలుగు లోపల ఈయన వస్తున్నారు స్వామివారు.
స్టార్ట్ అవుతుంది. పూల వర్షం, రక్త వర్షం,
పూల వర్షము, రక్త వర్షం ఇవన్నీ ఆయన రాకముందు ఆ రాకను సూచిస్తుందన్నమాట. నా రాక ముందు పూల వర్షం కురుస్తుందండి, రక్త వర్షం కురుస్తుందని చెప్పుడు. అది
అలాగే కన్న పిల్లల్ని అమ్ముతారు అని.
తల్లిదండ్రులు తమ కన్న పిల్లలు అమ్ముకుంటారని చెప్పడం జరిగింది అనమాట.
ఇలా మన కళ్ళ ముందు రోజు మనం చూస్తూనే ఉన్నాం. తల్లిదండ్రులు తమ డబ్బు ఆర్థిక ఇబ్బందులతో పిల్లలు అమ్ముకోవడం జరుగుతూనే ఉంది.
ఇంకా ఈ కుటుంబ సంబంధాలు ఎలా ఉంటాయంటారు? కుటుంబ సంబంధాలు, ఆస్తులు,
ఆస్తి కోసం అయిన వారు అయిన వారు చంపుకున్నారు. అన్న దమ్ములు, అక్క దమ్ములు, భార్య భర్తలు, బంధుమిత్రులు ఒకరినొకరు చంపుకుంటారు.
చిత్ర విచిత్రమైన రోగాలు వస్తాయి.
అంటే మనకు వచ్చిన కరోనా వైరస్ లాంటివి ఇలాంటి వైరస్లు మున్నూట అరవై రోగాలు వస్తాయి, ఆల్రెడీ వచ్చినాయి. ఇంకా రెండు మూడు వందల రోగాలు ఇంకా.
మంకీ పాక్స్ వచ్చిందండి, కరోనా వచ్చింది.
మంకీ పాక్స్ స్వామివారి కాలజ్ఞానం ఏం చెప్పినంటే పెడతడి పుండ్లు, గండమాల పుండ్లు, వీపున రాచ పుండ్లు, రొమ్మున ఈ ఆరు వ్యాధి రూపాలతో తల ఒక్కలై చేస్తానని చెప్పాడు కాలజ్ఞానుడు. నా మీద భక్తి లేరు, అవశ్యం నష్టమైపోయారు అన్నాడు. మంకీ పాక్స్ కాలజ్ఞానం చెప్పబడింది. మున్నూట అరవై రోగాలు వచ్చినాయి, వైద్యమే పడదయ్య అన్నాడు. క్యాన్సర్కి మందు లేదు కాబట్టి ఇప్పుడు వచ్చిన కరోనా కూడా మందు లేదు. ఒకవేళ నిజంగా వ్యాక్సిన్ పనిచేసి ఉంటే కోటి మంది ఎలా చచ్చిపోయేవారు?
ఇక బంగారం ఎలా ఉంటుంది అంటారు? బంగారం
బంగారం ధర ఆకాశాన్ని అంటే అన్నాడు కాలజ్ఞానుడు. మనకు బంగారం లెక్క చూసుకుంటే ఒకప్పుడు సిక్స్టీ సెవెంటీ చూసుకుంటే ఐదు వెయ్యి రూపాయలు ఐదు వేల రూపాయలు మొదలైంది సార్. ఇప్పుడు డెబ్బై వేలు డెబ్బై రెండు వేలు నడుస్తుంది. ఇంక బంగారం రెండు లక్షలు దాటుతుంది.
ఇక ఆత్మహత్యలు పెరిగిపోతాయి.
ఆత్మహత్యలు మనం సహజంగా రోజు పేపర్ మీరు ఏ పేపర్ చూసినా ఏ ఛానల్ చూసినా ఆత్మహత్యలే ఆత్మహత్యలు. ప్రతి చిన్న విషయానికి చదువుకోపోతే లేకపోతే హాస్టల్ ఉంటే మాస్టర్ ఏమైనా అన్యాయం అని చెప్పేసి తల్లిదండ్రులు తిట్టినా కానీ, ఆర్థిక ఇబ్బంది ఉన్నా కానీ, ప్రేమ వివాహం జరగలేదని, పెళ్లికి నిరాకరించని,
ఇప్పుడు పంచాంగాలు నమ్ముతారంటారు ఫ్యూచర్లో?
పంచాంగాలు పనికి మాలపై నవగ్రహాలు నడకలు మారాను, కాల తలకిందులు నడిచాను. ఇప్పుడు మనం చూసాం చాలా మంది పంచాంగాలు చూసి ఆ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు, కేసీఆర్ గెలుస్తారని చెప్పాడు. బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవన్నాడు. చాలా మందికి ఆయనకు ఎందుకు ఫెయిల్ అయిందో తెలియదు.
ఓ వేణుస్వామి ఉందనుకోండి.
బ్రాహ్మణులు వేణుస్వామి చాలా మంది బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవు, కాలజ్ఞానం మాత్రమే జరుగుతుందని చెప్పాడు. మనకు రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది గుర్తుందా సార్? అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇది వచ్చింది ప్రవణాసం. పాతనామ సంవత్సరం రెండు వేల ఐదు వచ్చింది. ఈ రెండింటి మధ్యన రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది. సునామీ వచ్చి నా రాకకు ముందు పద్నాలుగు పట్టణములు జలప్రవహణ పాడయ్యేను అన్నాడు. అదే నా రాకకు గుర్తు అన్నాడు. రెండు వేల నాలుగులో సునామీ వచ్చిందా సార్? దాదాపు మూడు లక్షల యాభై మంది చనిపోయారు. రెండు వేల ఐదు ముప్పై నాలుగు ముప్పై నాలుగు మధ్యన రక్తపాతౌ రణరంగౌ భూమౌ బీభత్సం ప్రపంచ స్థితి అన్నాడు. ఇప్పుడు మన రెండు వేల ఐదుకు ముప్పై నాలుగు మధ్య కాలం రెండు వేల ఇరవై మొదలుకొని మన కరోనా స్టార్ట్ అయింది. ఇది మొత్తుకొని మళ్ళా క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతాలు పెరిగిపోయాను అన్నాడు. ఆయన చెప్పినట్లు అక్షర సత్యంగా జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు చూడండి, ప్రపంచాల యుద్ధాలు జరుగుతున్నాయండి. అంటే అది పాలస్తీనా ఇజ్రాయెల్ కానీ, రష్యా ఉక్రెయిన్
అవును, అదే అదే మీకు నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు రెండు వేల ఐదు ముప్పై నాలుగు అనంతరే ఆనంద మధ్య రక్తపాతం రణరంగౌ. రణరంగం అంటే యుద్ధం, రణ ఘోరమైన యుద్ధాలు జరిగినయా, గాలిలోన విషం కలిపేలయా, ఏడవ దిక్కు చచ్చేరయా, ఏడవ దిక్కు లేక చచ్చేరయా, ప్రకృతే తలకిందులు అయ్యేనయ్యనుడు. ఘోరమైన యుద్ధాలు ఇవి జరుగుతున్నాయి, ఘోరమైన యుద్ధాలే.
అంటే న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించవచ్చు, యాట-, యాటమ్ బాంబ్స్ ఏమైనా ఉపయోగించవచ్చు.
అణుబాంబులు అది ఆ విధంగా మనకు కాలజ్ఞానం చెప్పినా జరుగుతుంది.
ఇక పొల్యూషన్ గురించి చెప్తారు.
వాయు కాలుష్యం, మన పొల్యూషన్ వల్ల మన ఢిల్లీ రాజధాని, ఢిల్లీ ఉత్తరాది ప్రజలు దక్షిణాది ముఖ ఉత్తరామందు ఆనెగొందికి చేరవచ్చెదరను. ఉత్తరాది ప్రజలు అంటే ఢిల్లీ వారు తరలి ఆనెగొందికి రెండు క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు మార్చి జూన్ జూన్ లోపల వాళ్ళు క్రోధినామ సంవత్సరం అక్కడికి వెళ్ళిపోతుంది ఢిల్లీ రాజధాని. మాంసములు అధికంగా వినియోగించారన్నాడు. మనం చూస్తుంటే మద్య మాంసములు ఎక్కడ చూసినా మద్యము మాంసము.
అవునండి.
సిరికి లొంగిన వారు స్త్రీకి లొంగిన వాడు ఏడ చూసినా ఆడ ఉన్నారయా, హరికి లొంగిన వారు అదెక్కడనో అంతో తెలియడం గొప్ప చిక్కినాడు. స్త్రీకి స్త్రీ స్త్రీగానే ఆ రకంగా స్వామివారి కాలజ్ఞానం చెప్పడం జరిగింది.
ఇక ఆహార సమస్య గురించి ఏమైనా ఉంటుందంటారా?
చెప్పాను కదా సార్, ఆహార సమస్య రాబోయే కాలంలో మనకు రూప రూపకు చిట్టాడు బియ్యం అంటే ఈ ప్రళయం ఎప్పుడైతే మనకు జలప్రళయం తుఫాన్లు తుఫాన్లు వచ్చి ఈ ఊళ్ళ ఊళ్ళు గ్రామాల గ్రామాలు కొట్టకపోయినప్పుడు తినే తిండి లేకపోతే రెండు వేలతో పట్టుకున్న బియ్యం వస్తుందని చెప్పాడు కాలజ్ఞానుడు. ఇప్పుడు రెండు వేల ముప్పై నాలుగు లోపల అంటే ఆనంద సంవత్సర పాల స్వామివారి ఆనంద సంవత్సరం లోపల ఆనంద సంవత్సరం నాగుమల్లి నర్రంతా చచ్చేటి ఇక ముందు వచ్చేనయ్యాడు. ఆనంద సంవత్సరం రెండు వేల ముప్పై నాలుగు వస్తుంది, నర్లంతా చచ్చిపోయేటి ఇక ముఖ ముందు వచ్చేనయ్యాడు. అంటే దాదాపు మన ఏడు నూట్ల కోట్లలో పొట్టుపోయి గట్టి నిలిచినాడు. ప్రపంచ జనాభా ఏడు వందల తొంభై కోట్లు. ఇక్కడ ఇక్కడ నుండి ప్రళయాలు, భూకంప భూకంపాలు, వరదలు, సునామీ, ప్రపంచం అల్లకలం. ఏడుగురు ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు. ఏడూర్లకు ఒక ఊరు, ఏడు గ్రామాలకు ఒక గ్రామమే ఉంటుంది.
అంటే సెవెన్ is to one, ఏడు మంది ఉంటే ఒకళ్ళే మిగులుతారు.
ఒక్కరే మిగులుతారు, ఆరు మంది నశించిపోతారు. ఈ ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సున్న సునామీ, మున్నూట అరవై రోగాలు, యుద్ధాలు, దీనివల్ల నశిస్తారు.
ఓకే.
కాబట్టి రెండు వేల ముప్పై నాలుగుకి ఈ ప్రపంచ జనాభా నూట ఇరవై కోట్లు ఉంటుంది రెండు వేల ముప్పై నాలుగు. కానీ ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే పదకొండు వందల కోట్లు అని చెప్తుంది.
అంటే అడవుల గురించి చెప్పండి, అడవుల గురించి ఎలా ఏమంటున్నారు?
అడవుల గురించి మనకు కాలజ్ఞానంలో అంటే అడవి మృగాలు గ్రామాల్లో సంచరించేనాడు.
మరి వస్తున్నాయి కదండి
మనం అడవుల్లో ఉన్న గ్రహ మన అన్ని మనకు చిరుతపులులు అవి నెమళ్ళు ఇక్కడ మనకు గ్రామాల్లో ఇళ్ళ పడతా వచ్చి తిరుగుతున్నాయి.
ఏనుగులు కానీ.
ఏనుగులు కానీ అన్ని పంట పొలాలు నాశనం ఊర్లోకి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే పర్యావరణ ఇవన్నీ మనకు అడవులంతా నరికేసడం వల్ల, పర్యావరణం వల్ల ఇవన్నీ మనకు గ్రామాల్లో వస్తుంది అన్నమాట,
ఇంకా పాపం అడవుల్లో నివసించడానికి అవకాశం లేక బయటకు వస్తున్నాయి.
బయటకు వస్తుంది. అంతే.
ఇక విడాకుల గురించి, సహజీవనం గురించి.
విడాకుల గురించి అంటే వివాహమైన సంవత్సరానికి విడాకులు ఇచ్చారు. ఈ మధ్యన చూసుకుంటే ఇప్పుడు మనకు యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చిన తర్వాత, ఇక మార్నింగ్ భార్యాభర్తలు ఎవరికి మార్నింగ్ డ్యూటీ డే టైము అమ్మ వాళ్ళు భార్య డ్యూటీ చేస్తే నైట్ టైము భర్త, అంటే ఒకరొకరు కలిసే విధానమే లేదు.
లేదు.
కాబట్టి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో వీళ్ళు ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళ తోటి ఉద్యోగులతో ఫ్రెండ్షిప్ క్లోజ్ మూవ్ కావడము, ఆ రకంగా ఒకరికొకరికి నచ్చకపోవడం వల్ల వివాహమైన సంవత్సరానికి విడాకులు తీసుకుంటారు తీసుకుంటారు
విడాకులు తీసుకున్నారు. మరి సహజీవనం ఒకటి చెప్పాడండి ఏమన్నా?
సహజీవనం అంత ఒకరి భార్య ఇంకొకరి పాలయ్యేను అన్నాడు, కొన్ని భార్య ఇంకొకరి పాలయ్యేను కాలజ్ఞానుడు.
ఆ, ఒకరి భార్య. మరి బీద ధనవంతుల గురించి ఏం చెప్పారండి?
అవనిలో బీదవాడు అవనిలో బీదవాడంతా ధనవంతులయ్యాడు.
మరి సిగరెట్ స్మోకింగ్ అంటే ఆల్కహాల్ గురించి?
మద్యపానం మద్యపానం పెరిగిపోయాడు.
హ్మ్.
కాకుంటే చాలా మంది ఎక్కడ చూసినా మద్యపానం మద్యపానం కానీ ధూమపానం కానీ చూస్తున్నాం మనం.
హ్మ్.
నోటికి కొరవులు కలుసుకొని తిరిగేరన్నాడు. మన కరోనా వచ్చినప్పుడు మనకు మాస్కులు పెట్టుకొని ప్రతి ఒక్కరు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి.
హ్మ్.
మాస్క్ లేకపోతే నో Mask no entry.
హ్మ్. అంటే ఏం చెప్పారండి కాలజ్ఞానంలో?
నోటికి కొరవులు ఖర్చుకొని తిరిగేరు, కొరవులు కొరవులు ఖర్చుకొని తిరిగేరు, No mask no entry.
నోటికి. హ్మ్.
మనం ఎక్కడన్నా షాపింగ్ మాల్ ఎక్కడన్నా పోవాలంటే మాస్క్ లేకుంటే నీకు ఎంట్రీ లేదు.
అవును. హ్మ్.
ఖచ్చితంగా మాస్క్ పెట్టుకో, మాస్క్ లేకపోతే ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఫైన్ అని.
అవును.
కాబట్టి కాలజ్ఞానం ఎంత స్పష్టంగా చెప్పబడింది ప్రతి వాక్యం కూడా.
అదే హ్మ్. అది ఈ ఎండల గురించి చెప్పారండి.
ఎండలు మండేను అన్నాడు కాలజ్ఞానంలో.
ఆ!
మనం చూస్తుంటే ఎండలు ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ఎండపు మన ఢిల్లీలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఎండలు, fifty three degree centimetre.
హ్మ్. హ్మ్. ఆ! Fifty three degree centigrade. మరి అంత వేడి అసలు తట్టుకోలేము అది.
ఇంకా ఇప్పుడు ఫిఫ్టీ త్రీ అనేది చాలా తక్కువ సార్, స్టార్టింగ్ ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ ఎయిటీ
హ్మ్. ఇంకా వేడి ఆ! సెవెంటీ
అంటే ఆ సూర్యునికి వేడికి అగ్నివర్షం కురుస్తుంది.
హ్మ్. అదే అగ్నివర్షం.
అగ్నివర్షం కురిసిన అన్నాడు.
ఆ!
ఆ సూర్యుడు ఉగ్రరూపం దాలుస్తాడు.
అగ్నివర్షం. హ్మ్.
సూర్యుడు ఉగ్రరూపం దాల్చినప్పుడు సప్త సముద్రాలు, నదులు, బావులు, చెరువులు, ప్రపంచం మొత్తం నీరు ఒక చుక్కనీరులో గండిపోతుంది. మానవుని శరీరం రక్తం మాంసంతో సహా ఇంకిపోతుంది.
చెరువులు, బావులు
చెరువులు, బావులు, సప్త సముద్రాలు, నదులు, జలాలు లేక ఇంకిపోయాను.
అన్నీ కూడా. హ్మ్.
జుర్రేరు నీరు ఇంకదు. జుర్రేరు అనేది బనగానిపల్లి స్వామివారి అక్కడ జుర్రేరు ఉంది, ఆ అక్కడ నీరు ఇంకదు.
హ్మ్. హ్మ్.
మానవ శరీరం రక్తం రక్త మాంసం సహా ఇంకిపోతుంది.
హ్మ్.
రక్తం రక్తం లేకుండా కూడా ఎండిపోతుంది. అప్పుడు భక్తులైన వారు ఒత్తులైన నిలిచేరన్నాడు.
ఇదండి అల్లూరి రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ పుస్తకం రాశారు. అంటే బ్ర-, కాల కాలజ్ఞానం మీద రాసిన పుస్తకం గురించి అందరూ కూడా చదవమని చెప్తున్నారు ఆయన. ఇది దీంట్లో రా జరిగిన విశేషాలు, జరుగుతున్న విశేషాలు, జరగబోయే విశేషాలన్నీ కూడా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారని చెప్తున్నారు. కల్కి అవతారం అంటే రెండు వేల ముప్పై ఐదు లోపు వస్తుందని చెప్తున్నారండి.